ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ 15వ తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు మధ్యాహ్నం 3:15 తర్వాత జరగబోయేది ఇదే. మరి ఇంతకీ జూన్ 15వ తేదీ నాడు ఆదివారం రోజు తులారాశి వారికి మధ్యాహ్నం 3:15 తర్వాత ఏం జరగబోతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఈ యొక్క రాశి వారి లైఫ్లో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు సంబంధించి ఎటువంటి సూచన చేస్తూ ఉన్నాయి, అసలు జ్యోతిష్య పండితులు మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయని చెబుతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాల్లో సంపదకు అలాగే ఐశ్వర్యానికి, ఇకపోతే విలాసవంతమైన జీవితానికి కారణమైన శుక్రగ్రహం ఈ యొక్క జూన్ నెలలో వృషభ రాశిలోనికి ప్రవేశిస్తుంది. దీనివల్ల ఇతర గ్రహాలన్నీ కూడా శుక్రుడితో కలుస్తాయి. అప్పుడు మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట, శక్తివంతమైన రాజయోగం. ఈ యొక్క ప్రభావం వల్ల thularasi జన్మించిన జాతకులు జూన్ 15వ తేదీ నాడు ఆదివారం thularasi వారికి మధ్యాహ్నం 3:15 తర్వాత మీ జీవితంలో అనుకోని మార్పులు ఎన్నో చోటు చేసుకోబోతున్నాయి. మీరు విపరీతమైన అదృష్టాన్ని, సంపదను పొందుకోబోతున్నారు. ఐశ్వర్యాన్ని, భౌతిక సుఖాలను అనుభవిస్తారు. వీటికి సంబంధించి ఇప్పుడు మనం మరిన్ని డీటెయిల్స్ను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మీకు ఈ thularasi వారికి ఈ యొక్క మాలవీయ రాజయోగం వల్ల మీ జీవితంలో ఎన్నో మంచి మార్పులు రాబోతూ ఉన్నాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది.
వీరికి భారీ లాభాలు రావడంతో ఇన్కమ్ అనేది పెరుగుతుంది, సంపద వస్తుంది. ఆదాయం పెరగడంతో అన్ని విధాల డబ్బును సంపాదిస్తారు. దాంపత్య జీవితంలో కూడా మంచి మార్పులు వస్తాయి. జీవితంలో ఈ యొక్క దాంపత్య జీవితంలో ఉన్నవారు భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. గొడవలన్నీ తొలగిపోతాయి. ఈ మాలవ్య రాజయోగంతో ఈ రాశి thularasi వారి జీవితాల్లో అనుకోని మార్పులు, అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక ఈ thularasi వారి మానసిక ఆరోగ్యం బెటర్గా మెరుగవుతుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. కెరీర్ పరంగా విజయాలను అందుకుంటారు. పెట్టుబడులు పెట్టి లాభాలను గడిస్తారు. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగవుతారు. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఒంటరిగా ఉంటున్న వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. ఇక దాంపత్య జీవితంలో ఉన్న భార్యాభర్తలిద్దరూ కూడా ఈ యొక్క రాశివారు సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలు రచించి వాటిని అమలు చేస్తారు. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. కొత్తగా పెట్టుబడులు పెట్టడం వల్ల బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడంతో పాటు ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. వాటితో పాటుగా పదోన్నతులు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. వచ్చిన డబ్బుతో స్థిరంగా మనసును ఉంచుకుంటారు. ప్రశాంతంగా జీవిస్తారు. అయితే దుబారా ఖర్చును ఈ రాశివారు కంట్రోల్ ఉంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రేమలో ఉన్నవారు ప్రేమ యొక్క మాధుర్యాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు, అంటే అనుభవిస్తారు. కొత్తగా ఇంటి నిర్మాణాన్ని చేపడతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది, ప్రమోషన్ లభిస్తుంది. అంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి కోరుకున్న చోటుకి మీరెక్కడికి కావాలంటే అక్కడికి బదిలీ జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం వస్తుంది. చక్కగా సెటిల్ అవుతారు. జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. పెద్దల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. దీంతో పాటు అపారమైన సంపదను మీరు దక్కించుకుంటారు. దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. దీంతో మీ దశ పూర్తిగా తిరిగిపోతుంది. వ్యాపారంలో ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క రాశి వారికి అత్యంత అనువైన సమయం. వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలను స్టార్ట్ చేస్తారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి లభిస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అందుకు తగ్గ శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. ప్రతి పనిలోనూ విజయాన్ని మీరు సాధిస్తారు. అందుకు అదృష్టం తోడుగా ఉంటుంది. ఈ thularasi వారి ఆదాయంలో భారీ పెరుగుదల ఉండడంతో పాటుగా భారీగా సంపదను కూడబెట్టగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనువైన సమయం. పెట్టుబడి అనేది పెట్టి విజయాన్ని అందుకుంటారు. ఒక రకంగా ఈ రాశి వారి జీవితంలో మంచి సమయం ప్రారంభమైందని చెప్పొచ్చు. అదృష్టం బంకలా పట్టుకుంటుంది. ఏ పని తలపెట్టినా విజయం తథ్యం. ఆస్తికి సంబంధించిన అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. పెట్టుబడులు పెట్టేవారు ఈ సమయంలో పెడితే భారీ మొత్తంలో లాభాలను మీరు కూడగట్టే ఛాన్స్ ఉంటుంది. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేయండి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యుల్లో సంతోషం నెలకొంటుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వ్యాపార సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక నుంచి మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఆంజనేయుడి అనుగ్రహంతో ఈ రాశివారు విశేషమైన ప్రయోజనాలను, లాభాలను పొందుకుంటారు. ఎందుకంటే మీకు కుజుడు అనుగ్రహం మీకు బాగా లభిస్తుంది కాబట్టి మీకు ఆ విధంగా ఆంజనేయుడి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎటువంటి ఆందోళన అవసరం లేదు. అన్ని సమస్యలకు ఈ సమస్యలో ఈ యొక్క సమయంలో పరిష్కారాలు దొరుకుతాయి. చింతపడాల్సిన అవసరం లేదు తులారాశి వారు. నవగ్రహాలకు మీరు ప్రదక్షిణ చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. మీరు ఏ పని తలపెట్టినా కూడా విజయం అనేది లభిస్తుంది. డబ్బులు బాగా సంపాదిస్తారు. అందుకు మీకు అదృష్టం కూడా తోడుగా ఉంటుంది. ఈ రాశి వారికి కుజుడు అధిపతి. ఈ యొక్క రాశి వారికి కుజుడు పరిపాలించేటటువంటి ఏ గ్రహాలైనా సరే మీకు తోడుగా ఉండటం వల్ల అన్ని రంగాల్లోనూ తిరుగులేని విధంగా మీకు కలిసి రాబోతుంది. విద్యార్థులకు బాగుంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతితో పాటు కార్యాలయంలో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. జీవిత భాగస్వామిక సలహా, సంప్రదింపులతో చేసే పనుల్లో మీకు ఆర్థిక లాభాలు వస్తాయి. అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది. అన్ని రకాలుగా మీ చుట్టుప్రక్కల వైపు నుంచి కూడా ఆదాయం మరింత కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు నాలుగు వైపులా నుంచి కూడా లాభాలు, ఆదాయం రావడంతో డబ్బును బాగా కూడబెట్టగలుగుతారు. అది మీకు రాబో తరాలు ఏవైతే ఉంటాయో మీ సంతానానికి చెందడంతో వారు కూడా ఈ యొక్క సంపదను దినదినాభివృద్ధి చెందుతూ ఆ యొక్క డబ్బును కాపాడుకుంటారు. రాబోయే రోజుల్లో మీకు వ్యాపారం నుంచి ప్రాఫిట్స్ మరింత పెరగబోతున్నాయి. సో చూసారు కదా తులారాశి వారు, జూన్ 15వ తేదీ ఆదివారం తులారాశి వారికి మధ్యాహ్నం 3:15 తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.